గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. మగ్గం వర్క్ చూడండి, శారీకి వచ్చేసి బ్లూ కలర్ వచ్చింది కాబట్టి ఇక్కడ బ్లూ కలర్ ఇచ్చారండి. మగ్గం వర్క్ మన దగ్గర తయారు చేస్తారు. ఇంతకుముందు మగ్గం వర్క్ వేయిస్తామని చెప్పాము కదండి. ఎవరికైనా కావాలనుకుంటే కాంటాక్ట్ అవ్వండి. చూడండి ఫ్రెండ్స్, ఏ శారీకి తగ్గట్టుగా ఆ డిజైన్స్ కస్టమర్ ఎట్లా సెలెక్షన్ చేసుకుంటే అట్లా. ఒకవేళ వాళ్ళకి సెలెక్షన్ ఐడియా లేదు అంటే మనం రెగ్యులర్గా డైలీ వేపిస్తుంటాం కాబట్టి మనం నచ్చినట్టుగా వాళ్ళకి అర్థం చేయిస్తే వాళ్ళు అర్థం చేసుకుంటారండి. చూడండి ఎంత బాగుందో డిజైన్, దగ్గర నుంచి చూడండి సూపర్గా ఉందండి. ఎందుకంటే శారీ వచ్చేసి ఇలా ఉంది కాబట్టి శారీలో ఎట్లా షైనింగ్ ఉందో ఆ షైనింగ్ తగ్గట్టుగా మనం డిజైన్ ఇచ్చామండి. ఇక్కడ దీనికి వచ్చేసి ఇక్కడ బ్లూ ఉంది కాబట్టి ఇక్కడ మొత్తం బ్లూ వచ్చింది, ఇక్కడ మొత్తం గోల్డ్ ఉన్నందుకు గోల్డ్ ఇచ్చారండి. ఒకసారి చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఈ శారీ వచ్చేసి లైట్ ఉందండి, కలరు లైట్ ఉంది కాబట్టి దానికి తగ్గట్టుగా డిజైన్ ఇలా తయారు చేశారు. ఇవి వచ్చేసి మగ్గం వర్క్ అండి. మన దగ్గర మగ్గం వర్క్ కావాల్సిన వాళ్ళు దయచేసి వీడియో చూస్తున్న వాళ్ళు, సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ ఎవరైనా సరే కొంచెం చూడండి ఫ్రెండ్స్. కంప్యూటర్ కూడా వేస్తామండి, మీకు తెలుసు కదా. కంప్యూటర్ మిషన్లు ఏమో మన దగ్గరే ఉన్నాయి, మగ్గం ఏమో మన దగ్గర చేయిస్తాము. ఓకేనా ఫ్రెండ్స్?